ఆంధ్రప్రదేశ్లో రెండవసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారని రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత తెలిపారు. తన సొంత నియోజకవర్గం గోపాలపురం నుంచి ఈసారి పోటీకి దిగుతున్నారని వెల్లడించారు. దీనిలో భాగంగానే కొవ్వూరు నుంచి తనను గోపాలపురం నియోజకవర్గానికి, గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకట్రావును కొవ్వూరు నియోజకవర్గానికి మార్పులు చేస్తూ ఇన్ఛార్జీలుగా నియమించారన్నారు. కొవ్వూరు క్యాంపు కార్యాలయంలో జరిగిన ద్వారకా తిరుమల మండలం ఎంపీపీ వెంకన్నబాబు ఆధ్వర్యంలో 30 కార్లతో వచ్చిన నాయకులు మర్యాదపూర్వకంగానే కలిశారు. ఇదే సందర్భంలో కొవ్వూరు నియోజకవర్గానికి చెందిన నాయకులు బాధాతప్త హృదయంతో వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా హోంమంత్రి పదవిలో పుట్టినిల్లు గోపాలపురం నియోజకవర్గానికి పంపిస్తున్నామని, రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి హోంమంత్రి పదవికి మించిన స్థాయిలో ఆశీర్వదించాలని కొవ్వూరు నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు కోరారు. రాజకీయాలు, పదవులు శాశ్వతం కాదని, చేసిన మంచి పనులు మాత్రమే శాశ్వతమన్నారు. కష్టకాలంలో వెన్నంటి ఉన్న నాయకులు, కార్యకర్తలు అందించిన తోడ్పాటు, సేవలు ఎన్నటికీ మర్చిపోలేమన్నారు. అందరి ఆదరాభిమానాలు ఎప్పటికీ తమపై అలాగే ఉండాలని కోరుతూ కృతజ్ఞతలు తెలిపారు. జగనన్న తీసుకున్న నిర్ణయంతో అందరూ ఏకీభవించి అందరూ సమిష్టిగా కృషి చేసి గోపాలపురం నుంచి తనను, కొవ్వూరు నియోజకవర్గం నుంచి తలారి వెంకట్రావు గెలిపించాలని తానేటి వనిత కోరారు.
తలారి వెంకట్రావు గారు గోపాలపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుచున్నారు 2019లో. ఆయన ఇక్కడికి వస్తున్నారు కనుక మీరందరూ కూడా ఆయన్ని స్వాగతించి, మీరు ఎలా నన్ను ఇక్కడ చక్కగా చూసుకుని నాకు ఎలా సపోర్ట్గా నిలబడ్డారో అలానే ఆయనకి కూడా సపోర్ట్గా నిలబడి పార్టీని గెలిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున సీఎం గారు చెప్తున్నారు ఒక మాట, మనము ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందించేలా, అంటే పార్టీలకు అతీతంగా మనం సర్వీసెస్ అందించున్నాం కనుక 175కి మనం 175 గెలవాలన్న ఒక దృఢ సంకల్పంతో మనం వర్క్ చేస్తున్నాం. ఎక్కడో వేరే దూర ప్రాంతానికి వెళ్ళట్లేదు కదా, పక్క నియోజకవర్గంలోనే ఉంటున్నాను కనుక మీరు ఎప్పుడైనా ఏదైనా ఏ సందర్భంలో అయినా ఏదైనా అవసరం ఉన్నా ఖచ్చితంగా మీరు ధైర్యంగా నాకు కాల్ చేయొచ్చు. ఏదైనా అత్యవసరమైన పరిస్థితులు ఉంటే వచ్చి కలవచ్చని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.